వినుకొండలోని అనిల్ కుమార్ యాదవ్ హాట్ కామెంట్స్. ఈ 5 సంవత్సరాల్లో ఏ పార్టీకి ఓటేశారో కూడా చూడకుండా పథకాలు ఇచ్చిన ఏకైక నాయకుడు జగనన్న. మీ కుటుంబాల్లో జగనన్న ప్రభుత్వంలో మంచి జరిగి ఉంటేనే జగనన్నకి అందరూ కూడా తోడుగా ఉండండి. ఈ రోజు మన గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా నాడు నేడు కింద జగనన్న ప్రభుత్వంలో రూపురేఖలు మారిపోయాయి. వినుకొండ నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు జీవి నా గురించి మాట్లాడుతున్నాడు. అనిల్ కుమార్ యాదవ్ ఒక్కడే నా బీసీ, ఇంకెవరూ లేరా పల్నాడు జిల్లాలో పోటీ చేసే దానికని మాట్లాడుతున్నారు. ఏమయ్యా జీవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని ఎంపీ టికెట్ ఇచ్చినా మీకు అభ్యర్థులు లేరా? మీ పార్టీలో ఎంపీగా పోటీ చేసేదానికి అభ్యర్థులు లేక మా పార్టీ నుంచి తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. ఇదే బీసీకి టికెట్ ఇస్తానంటే పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు వేయాలా? బీసీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత అవకాశం ఇస్తాను అంటే మారు మాట మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి మాటకి కట్టుబడి ఈ రోజు పల్నాడుకి వచ్చా. లోకేష్ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తే మాత్రం తప్పులేదు. అనిల్ కుమార్ యాదవ్ మాత్రం పోటీ చేస్తే తప్పొచ్చిందా మీకు?
బీసీకి టికెట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు కూడదు అని పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు వేయాలంట, కానీ ఒక బీసీ అభ్యర్థికి మాత్రం ఓట్లు వేయకూడదని మాట్లాడుతున్నాం. ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. కాబట్టి జీవి ఆంజనేయులు గారిని అడుగుతా ఉన్నానన్న, గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? అంటే మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు, అది సబబే. కానీ ఒక బీసీ అభ్యర్థి మాత్రం నెల్లూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు. మీ లోకేష్ ఎక్కడి నుంచి వచ్చాడు? మంగళగిరా? చిత్తూరు. ఏ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు, చిత్తూరులో పోటీ చేయొచ్చుగా. అంటే మీకు ఒక న్యాయం, అనిల్ కుమార్ యాదవ్కి ఒక న్యాయమా? జీవి ఆంజనేయులు అడుగుతున్నా, ఏ అనిల్ కుమార్ యాదవ్ అంటే తడుస్తుందా అని అడుగుతా ఉన్నా. తడుస్తుందా? ఒక అభ్యర్థిగా వచ్చా, మాటకు వస్తే మాట ఎస్. కొన్ని కొన్ని దగ్గరలో నా సామాజిక వర్గమే ఒక గ్రామంలో మొత్తం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే కొన్ని కారణాల వల్ల ఏ కారణాల వల్ల తెలియదు అక్కడక్కడ గొడవలు జరుగుతా ఉన్నమాట వాస్తవమే. నేను పల్నాడుకు వచ్చి కేవలం 2 నెలలైంది. ఈ 2 నెలల్లో ఎక్కడైనా ఒక గ్రామంలో 8 మందిలో 1000 మందిలో యాదవులు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత గొడవలు జరుగుతున్నాయంటే కొట్టుకుంటున్నారని మాట్లాడతావా నువ్వు? నేను ఒకటి అడుగుతా ఉన్నానన్న, అంటే నెల రోజుల్లో వచ్చిన తర్వాత నేను యాదవులు యాదవులు కొట్టుకోమని నేను చెప్పానా? నేను చెప్పానా అని అడుగుతా ఉన్నా. కనీసం నాకున్న దాంట్లో 5 గ్రామాలు కూడా తిరగలేని పరిస్థితి. 500 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా చెప్తా ఉన్నా జీవి ఆంజనేయులు గారు, నేను ఖచ్చితంగా కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎంపీ అవుతా.
తప్పకుండా కూడా ఎస్, తప్పకుండా ఒక చరిత్ర రాస్తాను. బీసీ సోదరులకి, ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి అండగా కూడా ఉంటా. కానీ ఒకటి అడుగుతా ఉన్నా, రెచ్చగొట్టే పని మానుకో, అబద్ధాలు చెప్పే పని మానుకో. ఎవరు ఎవరు నిన్న ఇదే మాట్లాడుతున్న జీవి ఆంజనేయులు అడుగుతున్న, నీ సొంత గ్రామంలో వైఎస్ఆర్సిపి జెండా పట్టుకొని నా నామినేషన్కి రావాలనుకుంటే ఆ పిల్లోని మీరు తలకాయ పగలగొట్టి ఈరోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా నా బీసీ బిడ్డ, దానికి సమాధానం అడుగుతా ఉన్నా. నీ సొంత గ్రామంలో అది, దానికి సమాధానాలు లేవు. ఆ గ్రామంలో నీకు వ్యతిరేకం ఎవరు? మీ మీద కొట్లాడుతుంది ఎవరు? మీ మీద పోరాడుతుంది ఎవరు? బీసీ సోదరులు కాదా? కాదా అని అడుగుతా ఉన్నా. కాబట్టి రాజకీయంగా మాట్లాడుకుందాం, పార్టీ గురించి మాట్లాడుకుందాం. 2 నెలలైంది నేను వచ్చి, అప్పుడే నా సౌరంగా నా మీద నా సౌరంగా ఏదేదో మాట్లాడుతా ఉన్నాడు ఆయన. ఏందో అర్థం కావట్లా. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఈరోజు మీకు బలం ఉండొచ్చు, మీ గ్రామాలలో కొంతమంది పెత్తందారులు మీరు మా వాళ్ళని తాకచ్చు. ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా, జూన్ 4 తర్వాతన ఖచ్చితంగా ఆ బిడ్డ మీద చేయాల్సిన వాడు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తూ ఉంటాడు. మా జెండా పట్టుకున్న వాళ్ళ మీద, మా కోసం అభిమానం వచ్చిన వాళ్ళ మీద కానీ ఎవరైనా కానీ వస్తే ఊరుకునే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కాదు అని మాత్రం తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడున్న గ్రామంలో అందరినీ అడుగుతా ఉన్నానన్నా.